ఇక్కడ ఈ lehenga అనేది శారీ తీసుకొని కుట్టానన్నమాట. అంటే శారీ నేను మీషోలో తీసుకున్నాను. ఈ శారీ నేను lehenga కన్వర్ట్ చేశాను. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా. చూడండి, ఇలా మనకి lehenga కుట్టిన తర్వాత ఈ విధంగా ఉంది. కిందలా పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి నేను టెజిల్స్ వేసాను. ఇలా బార్డర్ ఇక్కడ నేను పట్టిలాగా వేసాను అనమాట. దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే కుట్టాను. తర్వాత స్లీవ్స్ వచ్చేసి బార్డర్ వచ్చే విధంగా చూసుకున్నాను. ముందు కట్ వర్క్ ఇచ్చాను, వెనక కూడా కట్ వర్క్ ఇచ్చాను. చూడండి, ఇది వచ్చేసి కస్టమర్ చాయిస్. ఇది టెజిల్స్ కూడా క్లాత్ తోనే నేను ప్రిపేర్ చేశాను. ఇలా నేను lehenga బ్లౌజ్ ఈ విధంగా కుట్టాను అనమాట. దీనికి మనము దుపట్టా కనుక చూసుకున్నట్లయితే మనకి బార్డర్ లో ఏ కలర్స్ ఉన్నాయో దాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ నేనైతే బ్లూ కలర్ తీసుకున్నా, అంటే బార్డర్ లో బ్లూ కలర్ ఉంది, బ్లూ గ్రీన్ పింక్ ఉంది. మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోవచ్చు. చున్నీస్ కూడా మీషోలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మన దీని యొక్క కటింగ్ మరియు స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఇక్కడ నేను శారీలోంచి ఎంత క్లాత్ తీసుకున్నానంటే పళ్ళు భాగాన్ని, తర్వాత కట్టుకొంగు వైపు ప్లేన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ప్లేన్ వచ్చింది. ఈ మొత్తం భాగం తీసేస్తే నాకు నాలుగు మీటర్లు అనేది వచ్చిందనమాట. ఈ నాలుగు మీటర్లో హాఫ్ మీటర్ అనేది బ్లౌజ్కు తీసేసాను. హాఫ్ మీటర్ తీసేస్తే ఇది మొత్తము మూడున్నర మీటర్లు. ఇలా మూడున్నర మీటర్లు ఇలా నాలుగు వరుసలుగా వేసాను అనమాట. హాఫ్ మీటర్లో బ్లౌజ్ అవుతుంది అని చెప్పేసి అనుకోకండి, అవుతుంది. ఎందుకంటే మనకి బార్డర్ భాగము పళ్ళు భాగం నుంచి తీసుకొని స్లీవ్స్ లాగా వేసుకోవచ్చు అనమాట. ఇది మనకి మూడు మీటర్ల క్లాత్ నాలుగు వరుసలుగా వేశాను. లెంత్ అనేది మనకి పూర్తిగా కుట్టిన తర్వాత మినిమం నలభై ఇంచులు ఉండాలి, మ్యాక్సిమం నలభై రెండు నలభై నాలుగు వరకు కూడా ఉండొచ్చు. మనకి ఫ్లోర్ లెంత్ ఫ్యాషనే కాబట్టి ఏం కాదు, మినిమం మాత్రం నలభై ఇంచులు ఉండాలి. అంటే మన కింది భాగం ముప్పై ఎనిమిది, పైన రెండు తీసుకుంటే నలభై అవుతుంది. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే కిందనే నలభై తీసుకుంటున్నా, పైన బార్డర్ రెండు ఇంచులు వచ్చే విధంగా చూసుకుంటున్నాను. ఇక్కడ మనకి పూర్తి లెంత్ అనేది నలభై నాలుగు ఇంచులు ఉంది. అందులో నేను నలభై ఇంచులు మాత్రమే తీసుకుంటున్నా. పైన నాలుగు ఇంచులు ఉంది కదా, దాన్ని డబుల్ ఫోల్డ్ చేసి పట్టిలాగా వేస్తే నలభై రెండే వస్తుందన్నమాట. ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం నా గొంతు బాగాలేదు, అడ్జస్ట్ కండి. ఇలా నలభై ఇంచులు చూసుకొని బార్డర్ భాగాన్ని తీసేసి కట్ చేయండి. ఇది మొత్తము మూడున్నర మీటర్ల క్లాత్ అన్నమాట. మీకు ఇంచుల్లో కనుక చెప్పినట్లయితే నూట ముప్పై ఐదు ఇంచులు. ఓకేనా? ఇది మనం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మనం దీనికి లైనింగ్ కూడా వేసుకోవాలి. క్రేప్ లైనింగ్ వేయండి, కాటన్ అయితే ముడతొస్తుంది. ఇక్కడ నేను క్రేప్ లైనింగ్ వచ్చేసి మూడు మీటర్లు అనేది తీసుకున్నాను. మూడు మీటర్లు తీసుకొని ఇలా నాలుగు వరుసలుగా వేశాను. మనకి లైనింగ్ లెంత్ అనేది ఎంత ఉండాలంటే మెయిన్ క్లాత్ కంటే రెండు ఇంచులు తక్కువ ఉండాలి. ఒకవేళ మీకు ఎక్కువ ఉంటే గనక కింద పట్టి పెట్టి కుట్టు అనేది వేయండి. నాకైతే రెండు ఈక్వల్గా ఉన్నాయి. అయితే కుట్టిన తర్వాత కింద రెండు ఇంచులు ఫోల్డ్ చేసి పట్టి అనేది పెడతాను. ఓకేనా? ఇప్పుడు మనకి పైన పట్టి వేయడానికి లైనింగ్ కూడా కావాలి కదా. ఒక చివరి భాగాన నాలుగు ఇంచుల మేర క్లాత్ని కట్ చేసుకోండి. అది మనకి పైన పట్టి వేయడానికి యూజ్ అవుతుంది అనమాట. అంటే మెయిన్ క్లాత్ లోపల లైనింగ్ అనేది వేయాలి కదా, కాబట్టి ఇలా కట్ చేసుకోండి.
ఇప్పుడు మనం దీనికి కుచ్చులు అనేవి పర్ఫెక్ట్ గా ఏ విధంగా పెట్టాలో చూద్దాము. జాగ్రత్తగా వినండి, వీడియో స్కిప్ చేయకండి. ఇక్కడ మనకి మొత్తం క్లాత్ అనేది ఎంత ఉంది అంటే ఇంచుల్లో చెప్తున్నాను. మొత్తం క్లాత్ నూట ముప్పై ఐదు ఇంచులు ఉంది. ఇక్కడ మనకి నడుము యొక్క చుట్టుకొలత కూడా ఎంత ఉందో చూసుకోవాలి. ఫస్ట్ మనకి నడుము యొక్క చుట్టుకొలత ఎంత ఉందంటే పర్ఫెక్ట్ నడుము యొక్క చుట్టుకొలత ముప్పై ఇంచులు. అయితే ఎంత ఉంటే అంత తీసుకోవద్దు, సేఫ్టీకి రెండు లేదా మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. మరి ఆడికాడికి కుట్టద్దు అనమాట. కాబట్టి కరెక్ట్ నడుము యొక్క చుట్టుకొలత ముప్పై ఇంచులు, రెండు ఇంచులు కలుపుకుంటే ముప్పై రెండు ఇంచులు అన్నమాట నడుము యొక్క చుట్టుకొలత. మీకు ఫిల్ట్ వెడల్పు అనేది ఎంత ఉండాలో చూసుకోవాలి. ఇక మొత్తము చెప్పట్లేదు, ఒకటిన్నర రెండు ఇంచులు మాత్రమే చెప్తున్నాను. మీరు దానికి తగ్గట్టుగా కూడా చూసుకోవచ్చు. అంటే ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర అలా చూసుకోండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర రెండు ఇంచులు అంత ఫిల్ట్ మాత్రమే చెప్తున్నాను, మొత్తం చెప్తే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి. ఇక నాకు ఫిల్ట్ వెడల్పు అనేది ఒకటిన్నర ఇంచు కావాలి అనుకుంటున్నాను. దాన్ని నడుము యొక్క చుట్టుకొలతోని డివైడ్ చేయాలి. డివైడ్ చేస్తే నాకు ఇక్కడ ఇరవై ఒకటి పాయింట్ మూడు అనేది వచ్చింది. అంటే ఏంటి, మనకి అన్ని కుచ్చులనే వస్తాయన్నమాట. లేదు మాకు రెండించుల వెడల్పు ఫిల్ట్ కావాలి అనుకున్నట్లయితే ముప్పై రెండు ఇంచులు, అంటే నడుము యొక్క చుట్టుకొలత ముప్పై రెండు ఇంచులు కదా, దాన్ని రెండుతో డివైడ్ చేస్తే పదహారు కుచ్చులనే వస్తాయి. మీరు సేమ్ ఇదే విధంగా ఒక ఇంచు కావాలన్నా రెండున్నర ఇంచులు కావాలన్నా ఇదే మెథడ్లో వెళ్ళండి. ఇప్పుడు మనకి మొత్తం క్లాత్ నూట ముప్పై ఐదు కదా, దాంట్లోంచి రెండు ఇంచులు తీసేయండి. తీసేస్తే నూట ముప్పై మూడు. ఎందుకు తీసేయాలంటే మనకి ఖర్చుల్లో అటొక ఇంచు ఇటొక ఇంచు పోతుంది. ఆ నూట ముప్పై ఏడు ఇంచుల్ని ఇరవై ఒక్క కుచ్చులతో డివైడ్ చేయాలి. డివైడ్ చేస్తే మనకి ఆరు పాయింట్ మూడు అనేది వస్తుంది. అంటే క్లాత్ అనేది ఆరు పాయింట్ మూడు ఆరు పాయింట్ మూడుకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. లేదు మాకు పదహారు కుచ్చుళ్ళే కావాలనుకున్నట్లయితే నూట ముప్పై మూడుని పదహారుతో డివైడ్ చేస్తే ఎనిమిది పాయింట్ మూడు అనేది వస్తుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఫిల్ట్ వెడల్పు ఒకటిన్నర లేదా రెండు ఇంచులు, ఈ రెండు మాత్రమే ఇక్కడ మీకు చెప్పాను. ఇక్కడ నేనైతే ఫిల్ట్ వెడల్పు ఒకటిన్నర ఇంచు పెట్టాలి అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకండి, కావాలంటే మళ్ళీ ఒకసారి చూడండి. ఫిల్ట్ వెడల్పు ఒకటిన్నర ఇంచు కావాలనుకుంటున్నాను కాబట్టి నడుము యొక్క చుట్టుకొలతో డివైడ్ చేస్తే ఇరవై ఒక్క ఇంచులు వచ్చింది. మనకి మొత్తము నూట ముప్పై ఐదు ఇంచులు, అందులోంచి రెండు ఇంచులు తీసేసి ఇరవై ఒక్క ఇంచులతో డివైడ్ చేస్తే మనకి ఆరు పాయింట్ మూడు ఇంచులు అనేది వచ్చింది. ఇప్పుడు మనం కుచ్చులను ఏ విధంగా పెట్టుకోవాలంటే స్టార్టింగ్ వన్ ఇంచు వరకు వదిలేయండి. చెప్పాను కదా, అటొక ఇంచు ఇటొక ఇంచు వదిలేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఆరు పాయింట్ మూడు ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇలా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము ఎంత కావాలన్నాము ఫిల్ట్ వెడల్పు అనేది ఒకటిన్నర కదా. ఒకటిన్నర అనేది మీ చేతి వాటము, అంటే మీరు కుచ్చు అనేది మీ వైపు పెడుతున్నారా మీకు ఆపోజిట్ పెడుతున్నారా అంటే మీ చేతి వాటం బట్టి చూసుకోండి. మన వైపు పెడితే మార్కింగ్ అనేది ఆపోజిట్ పెట్టండి, మీరు కుచ్చు ఆపోజిట్ పెడితే మార్కింగ్ అనేది మన వైపు పెట్టండి. ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కొంతమంది చేతి వాటం ఏంటంటే మన వైపు పెడతారు, కొంతమంది ఆపోజిట్ పెడతారు అనమాట. దానికి తగ్గట్టుగా మార్కింగ్ పెట్టండి. ఇక్కడ నేనైతే కుచ్చులు నా వైపు పెట్టుకుంటున్నా కాబట్టి మార్కింగ్ అనేది ఆపోజిట్ పెట్టాలి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఆరు పాయింట్ మూడు ఇంచులకు మార్కింగ్ పెట్టి ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. ఆ ఒకటిన్నర ఇంచు ఈ ఆరు పాయింట్ మూడు ఇంచులకి కలవాలన్నమాట. ఇలా మీరు పర్ఫెక్ట్ మెజర్మెంట్తో కుట్టినట్లయితే కరెక్ట్గా వస్తుంది. మీరు మళ్ళీ మళ్ళీ కుట్లు విప్పాల్సిన అవసరము లేదు, అంటే కుచ్చులు విప్పాల్సిన అవసరం అనేది లేదన్నమాట. చూడండి, ఇలా కుట్టినప్పుడు మీరు చివరి వరకు కుట్టకండి, కుచ్చుని కొంతవరకు అంటే సగం కంటే కొంచెం ఎక్కువ కుట్టి వదిలేయండి. మీరు చివరి వరకు కుట్టారనుకోండి నెక్స్ట్ పెట్టే కుచ్చు దాని కిందికి వెళ్ళాలన్నమాట. నేను ఫస్ట్ చివరికి పెట్టాను, అందుకే వీడియో ఎడిట్ చేశాను అనమాట. కొంతవరకు కుట్టి మళ్ళీ చెప్తున్నాను. చూడండి ఇక్కడ ఆరు పాయింట్ మూడు ఇంచుల వరకు మార్కింగ్ పెట్టాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఇందులో ఫిల్టర్ వెడల్పు ఒకటిన్నర కదా, ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టా. ఇప్పుడు ఈ ఒకటిన్నర ఇంచు మార్కు ఈ ఆరు పాయింట్ మూడు ఇంచులు కలుసుకోవాలి. అంటే మధ్యలో ఉన్న క్లాత్ అంతా ఫిల్ట్ లాగా రావాలి, అది ముందు ఉన్న కుచ్చుకి కిందికి వెళ్ళాలన్నమాట. చూడండి ఇలా మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇలా ఈ రెండు మార్కింగ్స్ కలవాలి. ఆ మధ్యలో ఉన్న క్లాత్ అంతా ఫిల్ట్ లాగా పట్టిలాగా రావాలి, అది ముందు ఉన్న కుచ్చు కిందికి వెళ్ళాలి. ఓకే, చివరి వరకు కుట్టద్దు, కొంచెం గ్యాప్ ఇవ్వండి, సగం కంటే ఎక్కువ కుట్టి గ్యాప్ ఇవ్వండి. చివరి వరకు కుడితే దాని కిందికి మళ్ళీ ఫిల్ట్ అనేది వెళ్ళదన్నమాట. మీకు నిదానంగా చెప్తున్నాను, రెండు మూడు సార్లు చెప్తున్నాను, గమనించండి. ఆరు పాయింట్ మూడు ఇంచులకు మార్కింగ్ పెట్టేసి అందులో ఫిల్ట్ వెడల్పు ఎంత, ఒకటిన్నర, ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ పెట్టండి. ఈ రెండు పాయింట్స్ కలుసుకోవాలి. కలుసుకున్నప్పుడు ఈ మధ్యలో ఉన్న క్లాత్ కిందికి వెళ్ళాలి, అంటే పట్టీలాగా రావాలి. అది మొత్తం పట్టీలాగా రావాలి అంటే ఆ ముందున్న కుచ్చు యొక్క కిందికి కూడా పోవాలన్నమాట. మీరు సేమ్ ఇదే మెథడ్, మీరు ఒక ఇంచు వెడల్పు తీసుకోవచ్చు, ఒకటిన్నర ఇంచు తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, రెండున్నర తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. అంటే ఇక్కడ మీరు ఏంటంటే కుచ్చు వెడల్పు ఎక్కువైనా కొద్దీ కుచ్చులు తక్కువ వస్తాయి, కుచ్చు వెడల్పు తక్కువైతే కుచ్చులు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇక నేనైతే మరీ తక్కువ ఎక్కువ కాకుండా ఒకటిన్నర తీసుకుంటున్నా. చూడండి ఇలా ఆరు పాయింట్ మూడు ఇంచులకు మార్కింగ్ పెట్టి ఇందులో ఒకటిన్నరకు మార్కింగ్ పెట్టేసి ఈ రెండు మార్క్సింగ్ కలవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇలా చూసుకుని రెండు పాయింట్స్ ఇలా కలిసే విధంగా చూసుకోండి. సేమ్ ఇదే విధంగా మొత్తం కుట్టండి, మీకు కరెక్ట్గా యాక్యురేట్గా ముప్పై రెండు ఇంచులు అనేది వస్తుంది.
ఒకవేళ మీరు కొత్త వాళ్ళైతే కనుక ఒక వన్ ఇంచ్ అటు ఇటు వచ్చినా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఎందుకంటే lehenga ఎప్పుడు కానీ కరెక్ట్గా కాకుండా కొంచెం పెద్దగా కుట్టుకుంటేనే బాగుంటుంది. అందుకే కదా మనము నడుము చుట్టుకొలత ముప్పై అయితే ఒక రెండు ఇంచులు కలుపుకొని ముప్పై రెండు అనేది తీసుకున్నాం. ఓకేనా? సేమ్ ఇదే మెథడ్ lehenga కూడా. కాకపోతే ఇక్కడ మనకి lehenga ఎంత, మూడు మీటర్లు అంటే ఇంచుల్లో చూసుకున్నట్లయితే నూట పదిహేను ఇంచులు అన్నమాట. దానికి తగ్గట్టుగా ఫిల్ట్ వెడల్పు ఒకటిన్నరతో డివైడ్ చేసుకుంటే కనుక దానికి తగ్గట్టుగా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. సేమ్ ఇదే మెథడు. నేను ఇక్కడ ఈ శారీ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. మీకు కమ్యూనిటీ పోస్ట్లో లింక్ అనేది ఇస్తాను. నేను సేమ్ ఇందులోనే ఇంకా ఏ కలర్ తీసుకున్నాను, brown colour, sorry maroon colour తీసుకున్నాను, లెమన్ ఎల్లో తీసుకున్నాను, ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. అయితే మూడు కూడా లెహంగాస్ లాగా కుట్టాను. కాకపోతే ఇక్కడ ఒకటి మాత్రమే వీడియో తీసాను అనమాట, ఆరెంజ్ కలరు. టైం కూడా లేదు, దసరా సీజన్ కదా. ఇలా ఇలా మొత్తము కుట్టు అనేది వేసుకోండి. చూడండి ఇలా ఫిల్ట్ వెడల్పు ఎంత ఉంది, ఒకటిన్నర ఉంది కదా, చూసారా? ఇలా కరెక్ట్గా వస్తుంది. అంటే వెడల్పు కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాదు. మీరు కుట్టిన తర్వాత కూడా ఎక్కువ తక్కువ అనేది రాదు. ఇలా మొత్తం ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇక్కడ చివరి భాగానికి వచ్చాము చూడండి. ఇలా కరెక్ట్గా మళ్ళీ ఆరు పాయింట్ మూడు ఇంచులకు మార్కింగ్ పెట్టేసి తర్వాత ఒకటిన్నర మధ్యలో క్లాత్ అంతా ఫిల్ట్ లాగా వెళ్ళింది. చివర వన్ ఇంచు అనేది మిగిలింది. అంటే అటువైపు వన్ ఇంచు ఇటువైపు వన్ ఇంచు వదిలివేసాం కదా. ఇలా ఇలా మనం మొత్తం కుచ్చులనే వేసాక మీకు ఇక్కడ మనకి వెడల్పు అనేది ఎంత రావాలి, ముప్పై రెండు ఇంచులు అనేది రావాలన్నమాట. ఇక్కడ వన్ ఇంచు అనేది వదిలేసేయండి, అది ఖర్చులలో పోతుంది. ఇంతవరకు వదిలేసేయండి వన్ ఇంచు వరకు. ఇలా వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంత రావాలి, ముప్పై రెండు ఇంచులు అనేది రావాలి. ఇక్కడ డబుల్ ఫోల్డ్ వేసాను, ఎంత వచ్చింది, పదహారు ఇంచులు వచ్చింది. అంటే ఎంత, పదహారు రెండుల ముప్పై రెండు. ఇలా కరెక్ట్గా వస్తాయి. మనకి ఇక్కడ ఎక్కువ రాలేదు తక్కువ రాలేదు. అంటే దీనివల్ల మనకి ఉపయోగం ఏంటంటే మళ్ళీ మళ్ళీ కుచ్చులు పెడుతూ విప్పుకుంటూ ఉండకుండా ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే మెథడ్లో నేను లైనింగ్ భాగాన్ని కూడా కుచ్చులనే పెట్టేశాను. ఇక్కడ చెప్పాను కదా లైనింగ్ వచ్చేసి మూడు మీటర్ల క్లాత్, దానికి తగ్గట్టుగా కుచ్చులనే పెట్టేశాను. ఇప్పుడు మనము లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టు వేయండి. ఒకవేళ మీరు ఐరన్ చేయాలనుకున్నట్లయితే లైనింగ్కి మనము కలపక ముందే విడిగా మెయిన్ క్లాత్ని ఐరన్ చేయండి. ఎందుకంటే లైనింగ్ వేసిన తర్వాత రెండు కన్ఫ్యూజ్ అయిపోతాయి క్లాతులు. కాబట్టి ఫస్ట్ మెయిన్ క్లాత్ని ఐరన్ చేసుకొని ఆ తర్వాత లైనింగ్ భాగానికి అటాచ్ అనేది చేసుకోండి. నేను ఐరన్ చేశాక కలిపాను. ఇప్పుడు ఇలా మనము అటాచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంత రావాలి కుచ్చుళ్ళు, ఇరవై ఒకటి కుచ్చుళ్ళు అనేవి రావాలి. అంటే పాయింట్ మూడు తీసేయండి, ఇరవై ఒక్క కుచ్చుళ్ళు అనేవి రావాలి. మీకు ఇక్కడ కౌంట్ చేసి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇరవై ఒక్క ఇంచులు కదా, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, చూడండి ఇక్కడ ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు, తర్వాత పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. చూసారా, స్టార్టింగ్ ఒకటి రెండు తర్వాత మూడు, ఆ ఒకటి రెండు అయిపోయిందని చెప్పేసి డైరెక్ట్ మూడు అన్నాను. ఇలా ఇరవై ఒక్క కుచ్చులు అనేవి వచ్చాయన్నమాట. కరెక్ట్గా మనం ఎంత అనుకున్నామో అంతే కుచ్చులు వచ్చాయి. నడుము చుట్టుకొలత కూడా కరెక్ట్గా ముప్పై రెండు ఇంచులు అనేది వచ్చింది. ఇప్పుడు మనం వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సైడ్ జిబ్బు వేయాలి అనుకున్నట్లయితే సైడ్కి నాలుగు నుండి ఐదు ఇంచుల వరకు వదిలి వేసుకొని సైడ్ భాగాలు జాయింట్ చేసుకోండి. మీరు జిబ్బు వేయకున్నా కూడా కొంచెం ఓపెన్ పెట్టేసుకొని ఉక్సు కాజాలు వేసుకోండి. డైరెక్ట్ ఎడ్జ్ వరకు అయితే కుట్టకండి, ఒకవేళ మనకి సీటు భాగం ఎక్కకపోవచ్చు. కాబట్టి మీకు జిబ్బు వేయడం కుదరకపోతే అంటే కుదరకపోతే రెండు లేదా మూడు ఇంచుల వరకు వదిలివేసేయండి. జిబ్బు వేయాలనుకున్నట్లయితే నాలుగు నుంచి ఐదు ఇంచుల వరకు వదిలేసేయండి. ఇక నేనైతే ఐదు ఇంచుల వరకు వదిలివేశాను. వదిలివేసుకొని ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఇక్కడ నాలుగు ఇంచుల వరకు వదిలివేసుకొని అక్కడ నుంచి మళ్ళీ రెండు ఇంచుల వరకు కుట్టాలన్నమాట. స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు వేసుకోండి, అంటే కుట్లు అనేవి ఊడిపోకుండా. మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. నాలుగు ఇంచుల వరకు వదిలివేసుకొని అక్కడ నుంచి రెండు ఇంచులు కుట్టి రెండు వైపులా రివర్స్ కుట్టు వేశాను. ఇప్పుడు మనము సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ రెండు మెయిన్ క్లాత్ భాగాలను జాయింట్ చేసుకోండి. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టకండి, విడివిడిగా కుట్టాలి. విడివిడిగా కుట్టేటప్పుడు ఇలా లైనింగ్ భాగాన్ని లోపలికి అనుకొని మెయిన్ క్లాత్ భాగాన్ని కుట్టండి. అయితే ఇలా కుట్టేటప్పుడు మనకి పోగులు అనేవి వస్తాయి కదా, అయితే పోగులు అనేవి బయటికి రాకుండా ఫస్ట్ ఒక కుట్ట అనేది వేసుకున్న తర్వాత సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని డబల్ ఫోల్డ్ వేసి కుట్టండి. చూడండి ఇలా చూసారా, ఇలా పోగులు పోగులు వస్తాయి అన్నమాట. ఇవి వస్తూనే ఉంటాయి, మనం కట్ చేసినా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు కట్ చేస్తారు కదా, మళ్ళీ కాసేపు అయినాక మళ్ళీ వస్తాయి పోగులు. కాబట్టి ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోండి. లేదు మీరు ఓవర్లాక్ చేసుకున్నా అన్న కూడా ఓవర్లాక్ చేసుకోవచ్చు, మీ చాయిస్ ఇది. కాకపోతే ఇప్పుడే వేసుకుంటే పని అయిపోతుంది. చూడండి ఇలా ఇలా డబల్ ఫోల్డ్ వేసి కుట్టు వేసుకుంటే మనకి కొంచెం పోగులు కూడా ఊడిపోవు. మీరు సేమ్ ఇదే మెథడ్లో లైనింగ్ భాగాన్ని కూడా జాయింట్ చేసుకోవాలన్నమాట డబుల్ ఫోల్డ్ వేసుకొని. అయితే దానికంటే ముందుగా ఇక్కడ మనము నాలుగించుల వరకు వదిలివేసాం కదా, అక్కడ ఏం చేయాలంటే అక్కడి వరకు ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోండి. చూడండి ఇక్కడ వన్ ఇంచు వరకు ఉంది కదా గ్యాప్ అనేది సైడ్కి. చూడండి ఇలా వన్ ఇంచ్ వరకు గ్యాప్ ఉంది కదా. జస్ట్ మనము పంజాబ్ డ్రెస్ టాప్ భాగానికి సైడ్ కట్స్ వేసేటప్పుడు ఎలా డబల్ ఫోల్డ్ వేస్తాము, సేమ్ అదే విధంగా వేయండి. ఇక్కడ ఏంటి ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ వచ్చింది కదా, ఆ వన్ ఇంచ్ వరకు ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి కుడుతున్నా. చూడండి ఈ విధంగా ఇలా కుట్టేసిన తర్వాత ఆ సైడ్కి క్లాత్ ఉంది కదా, దాన్ని మళ్ళీ ఇలా డబల్ ఫోల్డ్ వేస్తున్నా. కొంచెం జాగ్రత్తగా గమనించండి.
ఇక నేను చేశాను, నాలుగించుల వరకు వదిలివేసుకున్నాను కదా, అటు పక్కకి వన్ ఇంచ్ ఉంది, ఖర్చులకి వన్ ఇంచు వదిలేసాను కదా, ఆ ఖర్చుల మందము వన్ ఇంచుని డబల్ ఫోల్డ్ వేసి కుడుతున్నాను అనమాట. జస్ట్ ఎట్లా మన పంజాబ్ డ్రెస్ టాప్ భాగానికి సైడ్ కట్స్ వేస్తాం కదా, ఆ విధంగా మీరు ఇక్కడ కావాలంటే ఉక్సులు కాజాలు వేసుకోవచ్చు, లేదా జిబ్బు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే జిబ్ అనేది వేస్తున్నాను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి జిబ్ అయితే చూపించట్లేదు. నార్మల్గా మనము జిబ్ అనేది బ్యాక్కి ఏ విధంగా వేసుకుంటాం పంజాబ్ డ్రెస్ టాప్కి సేమ్ అదే విధంగా వేసుకోండి. చూడండి ఇలా చూసారా, జస్ట్ ఇలా కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకొని రెండో వైపు కూడా కుట్టుకోండి. ఇలా కుట్టుకొని దీనికి జిబ్ అనేది వేయాలన్నమాట. మీకు ఇంకా నీట్ ఫినిషింగ్ కావాలంటే సైడ్కి ఇలా చూడండి, ఇలా రెండో వైపు కూడా కుట్టు వేసుకోవాలి, లేకపోతే పోగులు అనేవి లేస్తాయి. ఇక్కడ మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు వీడియో అర్థమైతే కనుక కొంచెం నాకు బాగా చెప్పారని చెప్పేసి ఒక కామెంట్ పెట్టండి. అర్థం కాకపోతే కూడా ఎక్కడ అర్థం కాలేదో నాకు చెప్పండి, మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారా, ఇలా మీకు జిబ్బు వద్దనుకుంటే ఉక్సు కాజాలు కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఉక్సు కాజాలు వేయాలంటే మాత్రం రెండించులే ఓపెన్ పెట్టండి, మరి ఎక్కువ పెట్టకండి. జిబ్బు వేయాలనుకుంటే మాత్రము కొంచెం నాలుగు నుంచి ఐదు ఇంచుల వరకు వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ భాగాన్ని జాయింట్ చేసుకోండి. అంటే మెయిన్ క్లాత్ని లోపలికి అనుకొని సైడ్ భాగాన్ని, ఈ లైనింగ్ భాగాన్ని జాయింట్ చేసుకోండి. ఇక్కడ మనకి ముడతలు అనేవి రావద్దు. జనరల్గా లైనింగ్ భాగము మెయిన్ భాగము విడివిడిగా జాయింట్ చేసేటప్పుడు ఆ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ముడతలు వస్తాయి. అలా ముడతలు రాకుండా చూసుకోండి. ఆ తర్వాత దీన్ని కూడా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జిబ్బు వేసాను. ఇక్కడ అని చెప్పిన వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చూపించట్లేదు. అయితే నాకు జిబ్బు కరెక్ట్ కలర్ దొరకలేదు, లైట్ కలర్ దొరికింది, అదే తీసుకున్నాను. ఓకేనా, మీకు కుదిరితే కరెక్ట్ కలర్ తీసుకోండి. ఇప్పుడు మనం దీనికి బెల్ట్ భాగాన్ని వేసుకోవాలి. మనం స్టార్టింగ్ కట్ చేస్తాం కదా బెల్ట్ భాగము, నాలుగించుల పొడవు ఉంది, వెడల్పు వచ్చేసి నడుము చుట్టుకొలత కంటే ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. సేమ్ ఇదే విధంగా దీనికి లైనింగ్ కూడా తీసుకోండి. తీసుకొని లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి జాయింట్ చేసి దీనికి క్యాన్వాస్ తీసుకున్నాను. ఒకవేళ క్యాన్వాస్ అనేది మీరు బెల్ట్ లాగా పెట్టి ఉక్సు కాజాలు వేయాలనుకుంటేనే క్యాన్వాస్ వేయండి, లేకపోతే only lining cloth main cloth అనేది సరిపోతుంది. అయితే నేను ఫస్ట్ బెల్ట్ అని వేద్దాం అనుకున్నాను. మళ్ళీ తర్వాత కస్టమర్ ఏమన్నారంటే బెల్ట్ ఏమొద్దు, నాడనే చాలు, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేను బెల్ట్ వేయట్లేదు. ఫస్ట్ బెల్ట్ వేద్దామని చెప్పేసి క్యాన్వాస్ పెట్టాను అనమాట. నార్మల్గా మీరు నాడ ఎక్కించుకోవాలనుకున్నట్లయితే క్యాన్వాస్ అవసరం లేదు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ మీరు కుట్టేటప్పుడు ఉల్టా నుంచి సీదాకి రండి. మీరు కావాలంటే సీదా నుంచి ఉల్టాకి కూడా కుట్టుకోవచ్చు, కాకపోతే పర్ఫెక్ట్గా ఉండాలంటే మాత్రము ఉల్టా నుంచి సీదాకి రండి. చూసుకొని ఇలా ఒక చివరి భాగాన నీట్ ఫినిషింగ్ కోసము పట్టి పెట్టుకోవాలి. పట్టి పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టుకోండి. ఇలా కుట్టేటప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని సరి చేసుకుంటూ కుట్టండి, ముడతలు వస్తాయి, కుచ్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. కరెక్ట్గా సర్దుకుంటూ కుట్టండి.
చూడండి ఇలా చూసారా, కరెక్ట్గా ఖర్చులాగా రావాలన్నమాట. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని సరిచేయండి. ఇక్కడ క్యాన్వాస్ అనేది సగానికే వేశాను. మొత్తం నాలుగించుల మేర క్యాన్వాస్ అవసరం లేదు, సగం వరకే వేయండి. ఆ క్యాన్వాస్ అనేది అంటే బకరం అనేది ముందు వైపుకు రావాలన్నమాట, మీరు బెల్ట్ లాగా పెట్టాలి అనుకున్నట్లయితే. ఓకేనా? మీరు పూర్తిగా నాలుగించులు వేస్తే మరీ పట్టినట్టుగా వస్తుంది, అది బెల్ట్కే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకి ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఎంతవరకు అవసరం అంతవరకు చూసుకొని కట్ చేసుకోండి. మీరు ఫస్ట్ ఆడికాడికి ఎప్పుడు కట్ చేయొద్దు, సేఫ్టీకి మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలి. ఆ తర్వాత మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు. మీరు ఆడికాడికి కట్ చేస్తే తక్కువైంది అనుకోండి, మళ్ళీ జాయింట్లు వేయాలి, తలనొప్పి అన్నమాట. ఓకేనా? ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు దీన్ని సీదా వైపు తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఇలా సీదా వైపు తిప్పేసుకొని మనకి ఏంటంటే సీదా వైపు తిప్పినప్పుడు ఆ ఖర్చు భాగాలు అనేవి లోపలికి వెళ్ళి కుట్టు వేయాలి. చూడండి, ఇది ఉల్టా వైపు కదా, ఇది సీదా వైపు. ఇప్పుడు ఈ ఖర్చుల్ని లోపలికి అనుకోవాలన్నమాట. ఇలా సరి చేసుకోండి. ఖర్చుని లోపలికి అనుకొని కరెక్ట్గా దీని యొక్క పై భాగాన కుట్టు వేయండి, ఎడ్జ్ భాగాన. చూసారా? అంటే ఇలా కుట్టేటప్పుడు మనకి ఏంటంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఉల్టా వైపు సీదా వైపు రెండు వైపులా మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అయితే చాలా మంది ఉల్టా నుంచి సీదాకి రావాలా, సీదా నుంచి ఉల్టాకి రావాలా అంటారు. కాకపోతే నన్ను అడిగితే మాత్రం ఫస్ట్ ఉల్టా వైపు అంటే రాంగ్ సైడ్ కుట్టి దాన్ని తిప్పి రైట్ సైడ్ కుట్టాలన్నమాట. ఈ విధంగా పట్టి అయితే చూడండి, ఇలా కుట్టేటప్పుడు ఖర్చు భాగాల లోపలికి పోనిచ్చుకొని కుట్టుకుంటూ వెళ్ళండి. నిదానంగా కుట్టండి. ఇలా కుట్టేటప్పుడు మీకు కొంచెము బెల్ట్ క్రాస్గా అనిపించడము, క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనిపించడము అనిపిస్తుంది. ఇగ్గుతే క్లాత్ అనేది గుంజుతే, ఓకేనా? క్లాత్ అనేది గుంజకండి. మీకు మరీ అట్లా అనిపించింది అనుకోండి, ఒకవేళ అనిపిస్తే మధ్య మధ్యలో చిన్న కుచ్చులాగా పెట్టడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినట్టుగా అనిపిస్తే, ఓకేనా? దాదాపుగా రాదు. మీరు ఒకవేళ కొంచెం మిస్టేక్ చేశారనుకోండి, బెల్ట్ ఒకవేళ ఎక్కువైంది అనుకోండి, బెల్ట్ను చిన్న కుచ్చులాగా పెట్టడానికి ట్రై చేయండి. లేదా కింది lehenga ఎక్కువ వచ్చింది అనుకోండి, చిన్న కుచ్చులాగా మధ్యలో పెట్టడానికి ట్రై చేయండి. కరెక్ట్గా సెట్ అవుతుంది. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఒకవేళ రాకపోతే చిన్న టిప్ అన్నమాట. ఓకేనా? చూసారు, ఇలా రెండు చివరి భాగాన్ని కూడా వచ్చేసా. చూడండి, ఇలా అయిపోయింది. దీంతో మనకి lehenga స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. దీనికి నాడ అనేది కుట్టుకుంటే సరిపోతుంది. మీరు డోరీస్ లాగా వేసుకొని టెజిల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా ఎంతో ఈజీగా మనము లెహంగాను కట్ చేసి కుట్టుకోవచ్చు. మూడున్నర మీటర్లే కాదు, నాలుగు ఐదు మీటర్లతో కూడా కుట్టుకోవచ్చు.